Hi, good morning, welcome to BVR TV official. నేను బీవీఆర్ రావుని. మిత్రులారా, andhra Pradesh ఉప ముఖ్యమంత్రిగా తాను నిర్వర్తించబోయే శాఖలు తన మనసుకు, janasena మూల సిద్ధాంతాలకు చాలా దగ్గరగా ఉన్నాయని మంత్రివర్గంలో తన బాధ్యతలపై పవన్ కళ్యాణ్ హర్షం వ్యక్తం చేశారు. ఏపీ మంత్రివర్గంలో janasena తీసుకున్న పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం, అటవీ, శాస్త్ర సాంకేతిక శాఖలు ప్రజలకు ప్రత్యక్షంగా ఉపయోగపడేవి మాత్రమే కాదు, ప్రభుత్వాన్ని ప్రజలకు దగ్గరకు చేర్చేవి అని పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యావరణం, అటవీ శాఖల మంత్రి పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. 2008 నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్న తాను తెలుగు రాష్ట్రాల్లో విస్తృతంగా పర్యటించినట్టు చెప్పారు. ప్రజల సమస్యల అవగాహన, మౌలిక సదుపాయాల కల్పనపై అధ్యయనం కోసమే 2019 ఎన్నికలకు ముందు ప్రజా పోరాట యాత్ర చేపట్టినట్లు చెప్పారు. వాటిపై అధ్యయనం చేయగా రాష్ట్రంలోని ప్రతి సొంత సమస్యపై, ప్రతి ప్రాంత సమస్యపై కూడా అవగాహన వచ్చింది అన్నారు పవన్ కళ్యాణ్. గ్రామాల్లో సమస్యలు కల్లారా చూశారు ఆయన. విశాఖ మన్యంలో పర్యటిస్తున్నప్పుడు కురిడి అనే గిరిజన గ్రామానికి వెళ్ళాను. ఆ గ్రామ ఆడపడుచులు గుక్కెడు నీళ్ల కోసం తమ అవస్థలను చెబుతూ అక్కడి బావిలో కలుషితమైన నీటిని చూపించారు. సమీపంలోని తోటవలస గ్రామానికి వెళ్ళగా వారి సమస్యలను ఆ ఊరి వాళ్ళు వివరించారు. గోదావరి జిల్లాలకు వెళ్ళినప్పుడు పలు మత్స్యకార గ్రామ వాసులు తాగునీటి కోసం పడుతున్న కష్టాలను చెప్పారు. గ్రామీణ అభివృద్ధి దేశాభివృద్ధి అనే నినాదం నామమాత్రంగా మిగిలిపోవడం గమనించాను. గుక్కెడు మంచినీరు కోసం మైళ్ళ దూరం వెళ్ళి ప్రయాసతో బిందెడు నీరు తెచ్చుకుంటున్న మహిళల కష్టాలు చూశాను అన్నారు జనసేనాని పవన్ కళ్యాణ్. గతేడాది janasena కేంద్ర కార్యాలయంలో గ్రామ సర్పంచులతో చర్చాగోష్ఠి నిర్వహించాం. పార్టీలకు అతీతంగా సర్పంచులు పాల్గొన్నారు. నాటి వైసీపీ ప్రభుత్వం పంచాయతీల నిధులను ఏ విధంగా మళ్లించిందో వివరిస్తూ తాము నిధులు, అధికారాలు లేక ఏ విధంగా కష్టపడ్డారో వాళ్ళు చెప్పారు. స్థానిక సంస్థల చట్టాలు, విధులు, నిధులు వినియోగంపై సాధికారత కలిగిన చెల్లప్ప, డాక్టర్ ఈడిగ వెంకటేష్ లాంటి మేధావులు, ఆచార్యులతో కూడా ఆ రోజు చర్చించాం. ఉపాధి హామీ నిధులను సద్వినియోగం చేసుకోవటం, గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక వసతుల కల్పనపై దృష్టి పెట్టాల్సి ఉంది అన్నారు పవన్ కళ్యాణ్. జల్ జీవన్ మిషన్ ద్వారా పల్లెలకు రక్షిత తాగునీరు అందించి ప్రజల దాహార్తి తీర్చేందుకు కృషి చేస్తానన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పవన్ కళ్యాణ్, ఇక పర్యావరణం అనేది janasena సిద్ధాంతాల్లో భాగమంటున్నారు ఆయన. పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం janasena మూల సిద్ధాంతాల్లో ఒకటి. ఓవైపు పారిశ్రామిక అభివృద్ధి వేగంగా జరుగుతూ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు అందాలి. కానీ ఆ అభివృద్ధి పర్యావరణానికి హితంగా జరగాలని పవన్ కళ్యాణ్ అభిప్రాయపడ్డారు. టెక్నాలజీ మేళవించిన సురక్షితమైన పారిశ్రామిక అభివృద్ధి మనకు ఎంతో అవసరమన్నారు ఆయన. విశాఖ ఎల్జీ పాలిమర్స్ ప్రమాదాన్ని ఎవరం మర్చిపోలేం. ప్రజల ఆరోగ్యాలకు చేటు చేయకుండా పరిశ్రమలు ఆధునిక సాంకేతికతను వాడుకునేలా పరిశ్రమలు ముందుకు వెళ్ళటానికి సహకరిస్తాం అన్నారు ఆయన. భూతాపాన్ని తగ్గించడానికి ప్రధాని నరేంద్ర మోడీ చేస్తున్న ప్రయత్నాలకు సహకరిస్తామని ఆయన పేర్కొన్నారు. గ్రీన్ ఎనర్జీని ఉపయోగించుకునేలా పరిశ్రమలను ప్రోత్సహిస్తామని కూడా పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది. అలాగే ఆయన మరో మాట అన్నారు, అటవీ సంపదను కాపాడుకుంటాం. వృక్షో రక్షితి రక్షిత అనే సూక్తి తన మనసులో ఎప్పుడూ ఉందని, ఒక వృక్షాన్ని రక్షించుకుంటేనే మానవ కోటికి ఎంతో మేలు కలిగితే మరి లక్షలాది వృక్షాలు ఉన్న అడవి ఆ తల్లిని కంటికి రెప్పలా కాపాడుకుంటే ఎంతో మేలు జరుగుతుందని పవన్ కళ్యాణ్ ఈ సందర్భంగా పేర్కొన్నారు. అడవుల విధ్వంసమే కరువు కాటకాలకు హేతు అని, ఎర్రచందనం, అటవీ సంపద అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపుతామని స్పష్టం చేశారు. అడవుల వినాశనానికి పాల్పడిన, ప్రయత్నించిన ఎంతటి వారైనా జైలుకు పంపుతామని ఆయన హెచ్చరించారు. తీర ప్రాంతాల్లో మడ అడవుల పరిరక్షణపై ప్రత్యేక దృష్టి పెడతామని, శాస్త్ర సాంకేతిక విభాగాలు మనకు అత్యంత ఆవశ్యకతమన్నారు పవన్ కళ్యాణ్. ఇక ప్రజా పంపిణీ, ఆహార భద్రతపై స్పెషల్ ఫోకస్ పెడుతున్నట్టు ఆయన తెలియజేశారు. janasena నుంచి మంత్రులుగా ఉన్న నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్లకు ప్రజా ప్రయోజనం కలిగేలా అభివృద్ధి సంబంధిత శాఖలు వచ్చాయన్నారు. పౌర సరఫరాలు, టూరిజం, సినిమాటోగ్రఫీ శాఖలు కేటాయించడంపై హర్షం వ్యక్తం చేశారు. నాదెండ్ల మనోహర్ చేపట్టిన ఆహారం, పౌర సరఫరాలు, వినియోగదారుల వ్యవహారాల శాఖతో ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తామన్నారు. ప్రజా పంపిణీ వ్యవస్థను అభివృద్ధి చేయడంతో పాటు రేషన్ కార్డుదారులకు నిత్యావసరాలు పంపిణీపై స్పెషల్ ఫోకస్ చేస్తామన్నారు. రైతుల నుంచి పంటల కొనుగోలు విధానం, అన్నదాతలకు డబ్బులు చెల్లించడంలో మెరుగైన విధానం పాటిస్తామని పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా తెలియజేశారు. రాష్ట్రంలో వరి రైతులకు పంట కొనుగోలు డబ్బులు అందించడంలో వైసీపీ ప్రభుత్వం అనుసరించిన నిర్లక్ష్య విధానాలు, రైతుల వేదన స్వయంగా చూశాం కనుక ఆ పరిస్థితులు రానియమంటూ పవన్ కళ్యాణ్ తెలియజేస్తున్నారు. అలాగే ప్రాజెక్టులు, పర్యాటకం, దీని ద్వారా ఉపాధి అవకాశాలు చాలా ఉన్నాయంటున్నారు. ఏపీలో పర్యాటకం అభివృద్ధి జరిగితే ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయన్నారు పవన్ కళ్యాణ్. ఓవైపు పర్యాటకంతో పాటు ధార్మిక భక్తి పర్యాటకం అభివృద్ధిపై ఫోకస్ చేస్తాం. రాష్ట్రంలో పర్యాటక రంగం అభివృద్ధికి ఎన్నో అవకాశాలు ఉన్నాయని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు.
పర్యాటక ప్రాంతాల్లో మెరుగైన వసతులతో పాటు ఏపీకి ఒక బ్రాండ్ కల్పించడంపై దృష్టి పెట్టాలి అన్నారు. సినిమా రంగానికి ఏపీలో ప్రోత్సాహకర స్నేహపూరిత వాతావరణం తెస్తామన్నారు. షూటింగ్ ప్రాంతాలలో సినీ పరిశ్రమకు అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించి ఈ రంగంలో యువతకు ఉపాధి దక్కేలా చూస్తామన్నారు. janasena పార్టీకి కేటాయించిన శాఖల ద్వారా చిత్తశుద్ధితో పనిచేస్తామని ఆయన చెబుతున్నారు. మేము నిర్వహించే శాఖలపై మరింత లోతైన అధ్యయనం జరిపి ప్రజలకు మరింత మేలు చేసేందుకు సిద్ధమని ఏపీ ప్రజలకు పవన్ కళ్యాణ్ స్పష్టం చేయడం జరిగింది. ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు కోసం సహకరించిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి, ప్రజలతో నేరుగా సంబంధం ఉండేలా మంత్రిత్వ శాఖలు కేటాయించిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఖచ్చితంగా తమకు లభించిన శాఖల ద్వారా ప్రజల్లోకి వెళ్తామని, ప్రజలకు మేలు జరిగే పనులు చేస్తామని పవన్ కళ్యాణ్ సుస్పష్టం చేశారు. సో ఎవరైనా పర్యావరణానికి, సమాజానికి ఆటంకం కలిగించే విషయాలు చేస్తే మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో క్షమించే ప్రశ్నే లేదని ఆయన హెచ్చరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా గ్రామీణ అభివృద్ధి, అటవులు, అటవీ శాఖ దాని మీద దృష్టి పెడతానని ఆయన చెప్తున్నారు. అడవుల పరిరక్షణ, మంచినీటి ఏర్పాట్లు గ్రామీణ ప్రాంతాల్లో, పౌర సరఫరాల్లో ఖచ్చితంగా ఉండేలా మరి కాస్త తమ జనసేనకు ఇచ్చిన మంత్రివర్గ శాఖలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి పైన మరింతగా అధ్యయనం చేసి మేధావులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో చర్చించి ఖచ్చితంగా మెరుగైన పాలన అందించేందుకు, మెరుగైన సేవలు చేసేందుకు తమ మంత్రుల ద్వారా ఖచ్చితంగా ప్రయత్నం చేస్తామని పవన్ కళ్యాణ్ చెప్తున్నారు. సో వెరీ గుడ్, చాలా గొప్ప విషయాలు మాట్లాడారు. సో ఆయనకి, ఆయన మంత్రివర్గ సహచరులకి అభినందన తెలియజేస్తుంది BVR TV official. Thank you so much. దయచేసి BVR TV official అనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా. మరిన్ని మంచి మంచి వీడియోలు మీకు అందిస్తూ ఉంటాను. Thank you so much.